గేదెలకి దోమలు ఈగలు బాగా ఎక్కువ కావాలి, పాలు తగ్గిపోతున్నాయి. దానివల్ల మేము యాప నూనె, ఆముదం, ఉల్లిపాయలు ఇలాంటివి మొత్తం వేసి 2 గంటల పాటు బాగా మరగబెట్టి బాగా చిక్కదనం వచ్చినాక గేదెల మొత్తానికి ఇలా రాయడం వల్ల ఈగ వాడడం కానీ లేకపోతే దోమ వాడడం కానీ జరగట్లేదు. ఈ ఆయిల్ మొత్తం బాడీకి ఫుల్గా మసాజ్ చేయాలి. బాగా మసాజ్ చేస్తే బాడీ కూడా మంచి రిలాక్సేషన్ పొంది గేదె కూడా మంచి నీట్గా ఉంటుంది. పాలిచ్చే పొదుగు తప్ప గేదెల మొత్తానికి కొమ్ములు కూడా రాసుకోవడం వల్ల కొమ్ము కూడా మంచి నల్లగా నీట్గా నిగనిగలాడుతుంది. గేదె కూడా చాలా వరకు ఆరోగ్యంగా ఉంటుంది. బాడీ మొత్తానికి ఇలా మర్దన చేయాలి నేను చూపిస్తున్న విధంగా. బాగా మరగడం వల్ల ఇలా ఇంత నల్లగా వచ్చింది. ఇంత నల్లగా వచ్చేంత వరకు బాగా మరగబెట్టాలి. చిక్కదనం కూడా చూడండి, చిక్కదనం ఇంత చిక్కదనంగా ఉండాలి.
స్పాంజ్లో వేయచ్చు కదా, స్పాంజ్.
మీ దగ్గరికి రానుకున్నా గేదెల మొత్తానికి నీడపట్ల ఉండే గేదెల మొత్తానికి ఇలా రాయడం వల్ల చాలా కూలింగ్గా ఉంటాయి గేదెలు. కొద్ది వాతావరణంలో వేడి ఎక్కువ ఉన్నా సరే మంచి చల్లగా ఉంటాయి. గేదెలు చూడొచ్చు ఎంత నాణ్యంగా ఉన్నాయో, ఎంత నీట్గా ఉన్నాయో.
గేదె పలసన, తోలు పలసన,
ఈ గేదె వచ్చేసి 7 నుంచి 8 లీటర్ల వరకు పాలిస్తుంది.
పాల నరాల దారాలు కూడా ఎన్ని వంకరలు తిరిగి ఇక్కడి నుంచి పొదుగు నుంచి వచ్చేసి గుండె భాగానికంటే ఎదరకాళ్ళ భాగం వరకు కూడా నరం బొట్టినేరు కంటే హెవీ సైజు ఉన్నాయి. నాలుగు సన్లు కొట్టుకోట్లు కూడా సమానంగా ఉన్నాయి. అడ్ర కింద కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్ ఏం లేకుండా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. గేదె తోలు చూడండి, తోలు చాలా పలసగా ఉంది. తోలు పలసన, ఏజ్ కూడా పెద్ద ఏజ్ ఏం కాదు, తోలు బాగా పలసన. నరం చూడండి ఏ రకంగా ఉందో, ఇక్కడ నుంచి పొదుగు దగ్గర నుంచి గుండె భాగం వరకు కూడా బొట్టిన లావు ఉంటుంది. పాల నరం కానీ నాలుగు సన్లు కొట్లు సమానం కానీ అడ్ర భాగం కానీ కరెక్ట్గా ఉంటుంది. ఎవరైనా ఎవరైనా చూసుకోవచ్చు, ఇబ్బందికరంగా ఏమీ లేదు.
ఈ గేదె వచ్చేసి 7 నెలల సూడితో ఉంది. నెక్స్ట్ ఇంకో గేదె చూద్దాం. ఇది మూడో గేదె. ఇది కూడా 6 లీటర్ల వరకు పాలిస్తుంది. దాని తర్వాత దీని చర్మం కూడా చాలా పలచగా ఉంటుంది.
చూడొచ్చు చర్మం కూడా ఎంత పలచగా ఉందో. సండుకట్టు విధానం కానీ పాలనరం కానీ మొత్తం చూసుకోవచ్చు. తోక ఉండే విధానం కానీ బాడీ పర్సనాలిటీ షేప్ కానీ. బాడీ పర్సనాలిటీ వచ్చేసి వెనక పక్క వెడల్పు ఉండాలి. ఎప్పుడైనా సరే మనకి ఏ గేదె తీసుకున్నా ముందు పక్క వచ్చేసి సన్నగా ఉండాలి. ఇది నెంబర్ 1 గేదె అన్నమాట. ఇలా ఉంటాయి. ఇది కూడా సుమారు 6 లీటర్ల వరకు ఇస్తుంది పాలు.
గేదె ఆ గేదె మొత్తం 3 గేదెలు హైదరాబాద్ నుంచి కొనుక్కురావడం జరిగింది. అక్కడ వాతావరణాలు ఉన్నాయి. ఆ వాతావరణం నుంచి మన వాతావరణానికి వచ్చినప్పుడు, అంటే పినపాక మండలం వేళ్ల బయ్యారం, సో ఇక్కడికి వచ్చినప్పుడు రామకృష్ణారెడ్డి అనే రైతు కొనుక్కొచ్చుకున్నాడు. అది కొనుక్కొచ్చుకున్నప్పుడు నన్ను సలహా ఎట్లా ఏంటన్నప్పుడు, మన వాతావరణం అనుకూలంగా ఉండాలి అని అంటే, వీటి మెలకువలు అనుకూలంగా మనకు ఉండాలంటే, గేదె మనకి సానుకూలంగా సహకరించాలంటే ఫస్ట్ చేయవలసిన నియమ నిబంధనల్ని పాటించాలి. పాటించాలంటే పొద్దున సాయంత్రము తప్పనిసరిగా కడగాలి, మధ్యాహ్నం పూట కడగాలి. కడిగిన తర్వాత నీడ వాతావరణంలో పెంచుకోవాలి. తదుపరి వీటికి వచ్చేసి కనీసం వారానికి లేదా వారానికి 2 సార్లు కానీ, టైం ఉంటే 15 రోజులకు ఒకసారి కానీ కంపల్సరిగా మసాజ్ సంబంధించిన ఆయిల్ రాయాలి. ఆయిల్ వచ్చేసేసి 4 రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసేసి ఏమో neem oil, neem crystals oil. Crystals oil వచ్చేసి దాంట్లో ఎల్లిపాయలు ఒక 5-6 పాయలు పేస్ట్ పట్టి అది వేసేసిన తర్వాత, ఆ తర్వాత బాగా మరగనివ్వాలి. చిక్కంగా ఆయిల్ చిక్కంగా అయిపోయేంత వరకు మరగనివ్వాలి. మరగనిచ్చి దించిన తర్వాత తదుపరి దాంట్లో 10 రూపాయల నుంచి 15 రూపాయలు, ఒక 20 రూపాయలు సింపుల్గా ఆర్తకపూరం, అంటే మనం దీపారాధన చేసే ఆర్తకపూరం వేసిన తర్వాత మొత్తాన్ని కలబెట్టేసేసి, అంటే చల్లారినాక ఆర్తకపూరం వేయాలి. వేసిన తరువాత అప్పుడు మనము వీటికి బాడీ మసాజ్లో కనుక ఈ రకంగా కడగటము, తుడవటము చేయటము కానీ, ఇక్కడ కానీ పొదుగులో కానీ ఎక్కడ కానీ ఏ భాగంలో పట్టుకున్నా, ఎక్కడ పట్టుకున్నా, ఏది చేసినా, ఏ భాగాలో పట్టుకున్నా, ఏది పట్టుకున్నా మనకు అనుకూలంగా ఉండాలి. ఈ మసాజ్ చేయడంలో ఉన్న ఇబ్బంది మనకి లాభదాయకం ఏంటంటే బర్రె ఎట్టి పరిస్థితుల్లో కూడా కదలకుండా ఉంటుంది, అన్ని రకాలుగా సహకరిస్తుంది, దీనికి ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఎండ కూడా తగలదు, ఇబ్బంది ఉండదు. మనం పట్టుకున్నప్పుడే చేయి చల్లంగా ఉంటుంది. ఈ ఆయిల్ వల్ల కాంటెంట్ వల్ల ఈగలు, దోమలు, పిడుదులు, గోమార్లు, అది కాకుండా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, స్కిన్ ఎలర్జీ ఏది కూడా దరిచేరవు. ఇది 100% గ్యారంటీ. మీరు ఫాలో అవ్వండి, సహకరించండి, చేయించుకోండి, మంచిగా ఉంటుంది. ఈ రకంగా గేదెలు కూడా ఎప్పుడు కూడా మనము రుద్దుతూ ఉండాలి. రుద్దుతూ ఉన్నప్పుడు మనకు అలవాటు అయిపోతాయి గేదెలు. ముందు ఫస్ట్ మనం ఎక్కడ పెట్టినా, ఏది పెట్టినా, ఎట్లా పెట్టినా ఉంటుంది. సింపుల్గా మీకు చెప్పాలి అని అంటే మనం పొదుగు ఇక్కడ మసాజ్ చేస్తున్నాం. ఇట్లా ఈ మసాజ్ చేస్తున్న భాగంలో పొదుపుగా సంబంధించి కానీ మడికాడ సంబంధించి కానీ భాగాలలో రుద్దుతూ ఉన్నప్పుడు గేదె ఈ రకంగా రెండు కాళ్ళు ఎడల్పుగా తవ్వుతుంది. పొదుగు భాగం ఎట్లా ఉందో పడుతుంది మనకి, పొదుగులో ఏముంది అని పడుతుంది, పొదుగు అడ్ర ఎంత ఉందో పడుతుంది, సనకట్లు ఏ రకంగా ఉన్నాయో పడుతుంది. ప్లస్ రెండోది ఈ రకంగా తొలవడం వల్ల కూడా అది ఆరామంగా నిలబడిపోద్ది, గేదె ఏ ఇబ్బంది లేకుండా నిలబడిపోద్ది, మనకు సహకరించింది. ఇటు నుంచి తదుపరి ఇటు వచ్చినాకైనా సరే రుద్దుతూ ఉంటే కూడా ఏమి ఇబ్బంది లేకుండా మనకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. చేయడం వల్ల మెయిన్ ఏంటంటే బర్రె చూడటానికి నిగారింపు కానీ, చక్కగా నల్లదనము, చూడటానికి కూడా ఆకారము అన్ని రకాలుగా చూస్తూ ఉంటుంది. మీకు లైవ్లో చూస్తుంటే అర్థమైపోతుంది. అంత చక్కగా క్లారిటీగా క్వాంటిటీ అవపడుద్ది. రేపు మనం సేల్ చేసుకోవాలనుకున్నా సేల్స్ చేసేటప్పుడు కూడా ఆ రైతుకు అన్ని వివరించి చెప్పి అమ్మితే మనకి పేరు ఉంటుంది, అన్నీ ఉంటుంది, వాతావరణం అనుకూలం ఉంటుంది, సహకరిస్తుంది. సహకరించండి. మాది వచ్చేసి ఏడుల బయ్యారం, పినపాక మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, పినపాక మండలం, ఏడుల బయ్యారం గ్రామం వచ్చేసి ఈ గేదెలు రామకృష్ణారెడ్డి అనే రైతు దగ్గర ఉన్నాయి. ఇవి అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. కావాల్సిన రైతులు ఎవరైనా సరే సంప్రదించవచ్చు. Cell number 81 79 143 795.
81 79 143 795. ఈ రెండు గేదెలు వచ్చేసి 7 నెలల సూడితో ఉన్నాయి. ఈ గేదె వచ్చేసి 8 నెలల సూడితో ఉంది. ప్రజెంట్ ఈరోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 3వ నెల 2025.